Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకువని ఆయన నామ ఘనత కొరకు నిలబెట్టుకున్నారు. అందుని బట్టి ఆయన ఉన్నతమైన నామమునకు మహిమ ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ ఆత్మీయులందరికీ మన రక్షకుడైన క్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్స్లో ఈ వాక్యాన్ని ధ్యానించి ఆశీర్వాదాలు పొందండి. బైబిల్స్ దగ్గరలో ఉన్నాయి కదా, తెరచి చూడండి. లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిబాక్సులు కావాలని మనం చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా 42వ సంకీర్తన 2వ చరణాన్ని చదువుతా ఉన్నాను. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుడు తన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడ, మీకు స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో వేకుని రీతిగా నీ పాద సముఖం నుండి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచి వాక్యాన్ని ధ్యానించగలిగే చక్కటి అవకాశం మాకు ఇచ్చారు. మీకు వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అనుదినము నీ కృపతో నడిపిస్తున్న విధానాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోవాలని యేసు నామముని ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, బాగున్నారా? దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఈ కీర్తన మనందరికీ సుపరిచితమే కదా. ఈ కీర్తన రాసింది ఎవరంటే కోరహు కుమారులు రాశారు. ఈ తండ్రి అయినటువంటి కోరహు మోషే కాలంలో తిరుగుబాటు చేసి భూమి నిలవిడిచి మృంగేసిన వారిలో ఉన్నాడు. అయితే తన తిరుగుబాటులో కుమారులు ఏకీభవించలేదు కాబట్టి బ్రతికి ఉన్నారు. వీరి పేరున ఇంచుమించుగా 10 కీర్తనలు ఉన్నాయి కోరహు కుమారులు రాసిన కీర్తనలు. వీరిలో దేవుని కొరకైనటువంటి తృష్ణ ఎక్కువగా కనిపిస్తూ ఉంది. దేవుని యొక్క ఆహ్వానం మనకు కూడా అలాగే ఉంది. తరచుగా మనిషిని నీకు దేని విషయంలో దాహం, దేనిని వెతుకుతున్నాం అనేది ఒక వ్యక్తిని అడగదగిన ప్రశ్నల్లో అతి ప్రాముఖ్యమైన లోతుగా పరిశోధించే ప్రశ్నలో ఇదొకటి. ఇక్కడ కీర్తనాకారుడైనటువంటి కోరహు కుమారులు తన జీవిత అనుభవం, అతను ప్రయాణం చేస్తున్నటువంటి ఆ నిష్ఫలమైనటువంటి ఎండి ప్రాంతాలను అవి పోలి ఉన్నాయేమో, ఎండిపోని స్థితిలో ఉందేమో ఆలోచన చేస్తున్నాడు. తరచుగా విశ్వాసిగా ఈ లోకమందున్నటువంటి మనము ఆధ్యాత్మిక దాహం తీర్చుకోవడానికి ఒక నీటి చుక్కబొట్టు కూడా దొరకదు.
అలాంటి ఎడారి ప్రాంతం అనిపిస్తూ ఉండే కొన్ని సందర్భాల్లో. అయితే కీర్తనకారుడు తన మనోనేత్రాలతో దేవుని బల ప్రభావాలను, మహిమను చూడసాగాడు. మనం కూడా ఇలాగే చూడగలగాలి మనోనేత్రాలతో దేవుని యొక్క దర్శనాన్ని. ఈ కీర్తనలో ఆధ్యాత్మిక నిరుత్సాహము, దానికి గల కారణాలు, నివారణకు ఉపాయాలు అని మనం గ్రహించాలి. ఇలాంటి స్థితి గల కారణం ఏంటి? చాలా ఉన్నాయి. మొదటిగా ఇతడు దేవుని వెతికాడు, కానీ ఆయన సన్నిధిని చేరే తాజా అనుభవాన్ని పొందుకోలేకపోయాడు. దేవుడు అతన్ని వదిలివేసినట్లుగా అనిపిస్తూ ఉంది కనుక శత్రువులు ఎత్తి చూపిస్తుంది దేవుడు ఏమాయ్యాడని మూడో చరణంలో. ఇంతకుముందు అతడు అనుభవించినటువంటి ఆనందకరమైన మంచి రోజులన్నీ కూడా ఇప్పటి కష్టకాలంతో పోల్చుకుంటూ ఉన్నాడు. దేవుడు తన పైకి పంపిన కష్టాలు, దుఃఖములు తాను మునిగిపోయి ఉన్నట్టు భావిస్తున్నాడు. తాత్కాలికంగా దేవుడు తను పూర్తిగా మరిచిపోయాడని అనిపించింది. అందుకొరకే నిరుత్సాహం అనేటువంటి ఆలోచన వచ్చింది. నివారణకు ఉపాయం వెతకకుండా, నివారణ ఎలాగిది పోతుంది అనేటువంటి ఆలోచన చేయకుండా ఉంటే, ఆలోచించకుండా ఉంటే, ఒక వ్యక్తిని ఎడతెగకుండా పట్టి పీడించే శక్తి గల కారణాలే ఇవన్నీ. పిల్లరా, తన యొక్క నిరుత్సాహానికి అర్థము లేదని గ్రహిస్తూ ఉన్నాడు కొన్ని సందర్భాలు. అందుకే ఎందుకు అనే మాట ఉపయోగిస్తున్నాడు. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది కోరహు కుమారులు యొక్క రాసినప్పుడు ఎంత నిరుత్సాహంలో ఉన్నారు. కష్టకాలంలో కూడా దేవుడే తన దేవుడు, తన రక్షకుడు కాబట్టి తాను ఎలాంటి నిరుత్సాహానికి లొంగిపోకూడదనేటువంటి ఆ గ్రహింపు కలిగి ఉన్నాడు. కాబట్టి దైవ ధ్యానంలోనే మునిగి ఉండడానికి ఇష్టపడుతున్నాడు. దేవుని మార్గంలో మాత్రం వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుని అనుసరించి నడవాలనే ఆశ కలిగి ఉంటూ ఉన్నాడు. తన నిరీక్షణ, నమ్మకము దేవునిలోని మాత్రం పెట్టుకోవాలని తనను తాను ప్రోత్సహించుకుంటున్నాడు. ఎక్కడికి వెళ్ళిపోకూడదు, నన్ను నేనే తన ప్రాణాన్ని, తన యొక్క ఆ ఉనికిని ప్రోత్సహించుకుంటూ ఉన్నాడు. ఇక్కడ గమనించాలి, కొన్నిసార్లు ప్రియులరా మనోవ్యాకులముతో, ఏమండి ఇప్పటికీ కూడా మనోవ్యాకులతతో ఆందోళన చెందినటువంటి మనస్సు కలిగి కృంగిన హృదయాలకు సరైనటువంటి నివారణ ఏదైనా ఉందంటే తనను తాను దేవుని కొరకు ప్రోత్సహించుకోవడమే. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. మనము కృంగిపోయినప్పుడు వెతకాల్సిన ఏంటో గమనించాలి. ఏమండి, సంపదలు, పేరు ప్రతిష్టలు, అధికారం, డబ్బు, బంగారం, వెండి కాదు, ఇవేమి కావు. కేవలము దేవుడిచ్చే వరాలే. అవి మాత్రమే కాదు, కానీ మనం వెతకాల్సింది ఏంటంటే సాక్షాత్తు దేవుని వెతకాలి. ఆయన ఇచ్చే వరాలు, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయి, కానీ మనం ఆయనను వెతకడం నేర్చుకోవాలి, గమనించాలి. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
విశ్వమంతటిని కూడా సృష్టించిన వారితో అండి వ్యక్తిగత అనుభవం కలగడం అనేది ఈ ప్రపంచంలో ఉన్న మనందరికంటే ఉత్తమమైనది. అది మనం సంపాదించుకోవాలి. గట్టిగా స్తోత్రం చెప్ప. మరి దేనికంటే కూడా ఇది ఎంతో విలువైంది, దాన్ని మనం ఏమాత్రం కూడా విడిచిపెట్టుకోకూడదు. దావీదు ఎలా ఎడారి ప్రాంతంలో ఉన్నప్పుడు మంచి సౌకర్యాల కొరకు కానీ, తన శత్రువులపై పగ సాధించాలని కానీ, ఏమని దేవుడిచ్చేటువంటి వరాల కొరకు కానీ ఆలోచించలేదండి. దావీదు కేవలము దేవుని సహవాసాన్ని కోరుకున్నాడు, దేవుని సన్నిధిని కోరుకున్నాడు, వాటి కొరకు తహతహలాడాడు. దేవునితో సహవాసం తప్ప మరేది కూడా మనలను సంతృప్తి పరచనేరదు, లేదు కూడా. గమనించాలి, ఉదయకాల సమయంలో ఆ సత్యాన్ని మనం ఎప్పుడైతే గ్రహిస్తామో అప్పుడే మనకు ఆధ్యాత్మిక జీవితం అనేది ఆశీర్వాదానికి నిలయంగా మారుతుంది. వీళ్ళు ఇక్కడ దావీదు దేవుడికి తెలుసు, అయితే మరింత బాగా ఆయనను తెలుసుకోవాలని, ఆయనలో మరింత అనుభవించాలని, ఆయనతో మరింత అనుభవాన్ని పొందుకోవాలని కోరుకుంటున్నాడు ఇక్కడ కీర్తనకారుడు. అతని అభిలాష అదే. ఆయన కృప లేకుండా జీవితంలో సౌకర్యాలు, ప్రతిష్ట, ధన సమృద్ధి ఏది అనుభవించడం కంటే కూడా ఇవేవి నాకు అవసరం లేదు అన్నట్లుగానే దావీదుకు ముందు ఎంతో శ్రేష్టమైనటువంటి ఆలోచన పెట్టుకుని ముందుకు. కనుక ఉదయకాల సమయంలో ఒకవేళ మన జీవితంలో మన ఆధ్యాత్మిక దాహం దేన్ని వెతుకుతున్నాం, ఏ విషయంలో నిరుత్సాహపడిపోతున్నాం, ఎలాంటి పరిస్థితులు ముందుకు వెళ్తున్నాం, ఒకసారి ఆలోచన చేసుకుని ఇలాంటి స్థితి మనలో ఉంటే కోరహ కుమారు వల్లే నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ ఉందని చెప్పి దేవుని సన్నిధిలో ముందు కొనసాగుతాం. దేవుడి మాటలు మనందరి కొరకు దీవించి ఆశీర్వదించను కాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. తిరిగి మరొక నూతన ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో నిలబెట్టుకుని విలువైన శ్రేష్టమైన అమూల్యమైన మాటలు పలుకడానికి, నేర్చుకోవడానికి, గ్రహించడానికి మీరు కృపనిచ్చిన స్తోత్రాలు. మాటల ద్వారా మమ్మల్ని మేము బలపరుచుకొని కోరహ కుమారుల వలె నాయన మా ప్రాణాలు ఎప్పటికీ కూడా నీ కొరకు తృష్ణ గుణలాగా, నీ కొరకు ఆశ కలిగి ఉండే మార్గం నడిచిన కృప చూపించండి నాయన. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మంది పాలిభాషలు అవుతున్నారు, మరింతగా వారిని పాలిభాషలు చేసి ఆత్మీయంగా బలపరిచి స్థిరపరిచి దీవించండి. మీరే ఘనత పొందండి. యేసు నామముని ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.